JTV, Voice of Jaggayyapeta.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారికి ఘోర అవమానం. మెడలో చెప్పులు వేసిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలి. గత 2 రోజుల క్రితం రాజ్యాంగ నిర్మాతకి తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గం నల్లజర్ల మండలం దబ్బచర్ల గ్రామం గాంధీ కాలనీలో అంబేద్కర్ గారి విగ్రహానికి దుండగులు చెప్పుల దండ వేయడంపై నిరసనగా ఈరోజు జగ్గయ్యపేట పట్టణంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సర్కిల్ నందు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు. కార్యక్రమంలో విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానం మాజీ డైరెక్టర్ నంబూరి రవి, కన్నమాల శామ్యూల్, మండల మహిళా విభాగ అధ్యక్షురాలు చల్లా సుశీల, వాలంటరీ విభాగ అధ్యక్షులు ఎండి ఇమ్రాన్ పాషా తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. మిత్రులారా, ఈరోజు జగ్గయ్యపేట కాన్స్టిట్యున్సీలో జగ్గయ్యపేట సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు జగ్గయ్యపేట టౌన్ అభ్యర్థి వట్టెం మనోహర్ గారి ఆశీస్సులతో ఇక్కడ జగ్గయ్యపేట అంబేద్కర్ గారి విగ్రహం వద్ద పాలాభిషేకం చేసి పూలదండ వేసి, ఎక్కడైతే తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం దూబచర్లలో అంబేద్కర్ గారికి అవమానం జరిగిందో దాని ప్రాయశ్చిత్తంగా ఇక్కడ వాళ్ళు చేసిన పాపానికి కూటమి ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ దురుద్దేశాలతో చేపించిందనే మేము అనుకుంటున్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. కాబట్టి వాళ్ళు ఎవరైతే అంబేద్కర్ గారికి చెప్పులు అనేసి అవమానించారో వారి వెంటనే పట్టుకుని శిక్షించే విధంగా చూడాలని కూటమి ప్రభుత్వాన్ని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని మేము మనవి చేస్తున్నాం. అంతేకాదు, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను విభజించి పాలించనే విధంగా మాలా మాదిగల మధ్య గొడవలు పెట్టి అంబేద్కర్ గారికి చెప్పుల్లో వేయడం అనేది ఇది కరెక్ట్ కాదని నేను మనవి చేస్తున్నాను. కాబట్టి మీరు ఇప్పటికైనా కానీ తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, ఏ పార్టీలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మన దేవుడైన రాజ్యాంగ నిర్మాత, ప్రపంచం మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అవమానం జరిగింది కనుక అందరూ కూడా ఏకదాటిగా ఉండి ముందు ముందుగా వాళ్ళని శిక్షించే విధంగా అందరూ వారిని కనుక శిక్షించకపోతే మేమందరం కూడా రోడ్ల మీద బాయ్కట్ చేసి నిరాహార దీక్ష చేసి ఈ ఉద్యమం స్పీడ్ చేయాల్సి వస్తుందని మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ఎస్ఎస్ఎల్ నాయకులు బద్దు నాయక్ గారికి మరియు మాజీ దేవస్థాన డైరెక్టర్ కంప్యూటర్ గారికి.
గోపాలపురం నియోజకవర్గం, నల్లజర్ల మండలం, దూబచర్ల గ్రామం గాంధీనగర్లో అంబేద్కర్ విగ్రహానికి చెప్పులు దండేసి అంబేద్కర్ ని అవమానించిన వారిని ప్రభుత్వం వెంటనే శిక్షించవలసిందిగా కోరడం జరుగుతుంది. దీనిపైన ప్రభుత్వం ఖచ్చితంగా దోషులను శిక్షించి కఠినమైన చర్య తీసుకోవాల్సిందిగా మేము కోరడం జరుగుతుంది.
వీడియో అడ్డం అడ్డం. వీడియో వీడియోలో ఫోటోలు కొట్టు.